Trubee ప్రోడక్ట్స్తో బిజినెస్ చేసే వాళ్ళకి, Trubee స్టోర్ ఓనర్లకి అందరికి కూడా నా సైడ్ నుంచి నమస్తే. సో నేను ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం వచ్చేసి, మేము జనవరిలో Trubee స్టార్ట్ చేసినప్పుడు నాతో పాటు శివ, రాజేష్, రవి, రమేష్, మమత వీళ్ళు ఫైవ్ మెంబర్స్ నాతో పాటు ఉన్నారు. సో ఆ రోజు మేము అందరం కలిసి ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది అంటే మేము మేమందరం కూడా బిఫోర్ మార్కెట్లో ఒక టెన్ ఇయర్స్ మార్కెటింగ్ ఫీల్డ్లో అనుభవం ఉంది మాకు. సో ఆ అనుభవంతో మేము ఈరోజు ఒక కొత్త కంపెనీ, సో మార్కెట్లో ఎలా అయితే ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు, ఏ ప్రోడక్ట్ అయితే ఎక్కువ మార్కెట్ చేయొచ్చు, సో వీటి గురించి కొంచెం అవగాహన ఉండి ఆ తర్వాత మేము సొంతగా Trubee స్టార్ట్ చేసాము. సో Trubee స్టార్ట్ చేసినప్పుడు మేము ఒకటే అనుకున్నాం, సో Trubee ప్రోడక్ట్తో ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకి మంచి హై మార్జిన్, ఎక్కువ కమిషన్స్ వచ్చేలాగా మేము ప్లాన్ చేసాము. సో మరి జనవరిలో మేము స్టార్ట్ చేసినప్పుడు మంత్లీ కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ చొప్పున ఈరోజు ఈ సిక్స్ మంత్స్లో మేము నియర్లీ ఫిఫ్టీ సెవెన్ ప్రోడక్ట్స్ దాకా లాంచింగ్ చేయటం జరిగింది. యాభై ఏడు రకాల ప్రోడక్ట్. సో యాభై ఏడు రకాల ప్రోడక్ట్ కూడా different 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 categories product. అంటే కొన్ని చిన్నపిల్లలకి, కొన్ని పెద్దవాళ్ళకి, కొన్ని యంగర్స్కి, కొన్ని బాడీ కేర్ సంబంధించినవి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ, కొన్ని ఇంట్లోకి సంబంధించినవి, క్లీనర్స్ అలాంటివి. సో వేరు వేరు కేటగిరీలో అన్నీ కలిపి మేము యాభై ఏడు రకాల ప్రోడక్ట్స్ అనేది లాంచ్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఇంకా చాలా ప్రోడక్ట్స్ అనేది మా ప్లానింగ్ కూడా ఉంది. సో ఈ ప్రోడక్ట్స్తో బిజినెస్ చేసి జూలై మంత్లో, అంటే లాస్ట్ మంత్ జూలై మంత్లో ఎంతమంది అయితే Trubee ప్రోడక్ట్స్ పర్చేస్ చేసి బిజినెస్ చేశారో వాళ్ళకు వచ్చిన కమిషన్స్ చాలా మంచిగా ఉన్నాయి. సో ఆ కమిషన్స్ ఎంత వచ్చాయి అనేది నేను మన Trubee ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, సో అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది ట్రూబీకి సంబంధించింది. సో అది ఒకవేళ మీ అందరికాడ ఉంటే ఓకే, లేదు అంటే Trubee అని సెర్చ్ చేయండి వచ్చేస్తుంది. లేదా యూట్యూబ్ డిస్క్రిప్షన్లో నేను ఆ లింక్ పెడతాను, దాన్నైనా క్లిక్ చేసి చూసుకోవచ్చు. సో దాంట్లో ఆ పేజీ షీట్ అనేది నేను అప్డేట్ చేస్తాను. సో ఎవరెవరికి ఎంత వచ్చాయనేది మీరు చూసుకోవచ్చు. అంటే పదివేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి దాంట్లో నియర్లీ ట్వంటీ పర్సెంట్ అంటే టూ థౌజండ్ రావటం జరిగింది. సో పదివేల రూపాయలతో ఎక్కువ బిజినెస్ చేశారు. చాలామంది పార్ట్ టైమ్స్ చేసుకుంటూ ఉంటారు మా దాంట్లో. సో వాళ్ళందరూ నెలకి ఒక పదివేల రూపాయల దాకా ప్రోడక్ట్ అనేది రెఫర్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఒక టూ థౌజండ్ దాకా రావటం జరిగింది. సో అట్లా ఇంకొంతమంది ఫుల్ టైం చేసే వాళ్ళు ఉన్నారు. ఫుల్ టైం చేసే వాళ్ళందరూ కూడా అబౌట్ టెన్ థౌజండ్. సో అట్లా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ ప్లస్ ఉన్నాయి. సెకండ్ హైయెస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ ప్లస్ ఉన్నాయి. సో వన్ మంత్ క్యాలెండర్లో వీళ్ళు Trubee ప్రోడక్ట్ పైన వీళ్ళు తీసుకున్న కమిషన్ వచ్చేసి forty six thousand forty six thousand.
జస్ట్ కేవలం three three to four lakhs మధ్యలోనే బిజినెస్ చేశారు. సో వీళ్ళకి ప్రోడక్ట్ కూడా మేము ఎలా ఇస్తామంటే ఎంఆర్పికి ఇవ్వం. ఎంఆర్పి పైన మళ్ళీ ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ప్రోడక్ట్ ఇస్తాము. దాంట్లో మళ్ళీ వాళ్ళకి కమిషన్స్ ఇస్తాము. సో ఆ కమిషన్స్లోనే వాళ్ళు ఫార్టీ సిక్స్ థౌజండ్ సంపాదించారు. అంటే కేవలం వాళ్ళు త్రీ టు ఫోర్ ల్యాక్స్ మధ్యలో ప్రోడక్ట్ బిజినెస్ చేసి ఈరోజు వాళ్ళు ఫార్టీ సిక్స్ థౌజండ్ ఎర్న్ చేసుకున్నారు. ఇన్ కేస్ ఆ ప్రోడక్ట్ వాళ్ళు ఎంఆర్పికి అమ్ముకున్నా కూడా చాలా మంచి కమిషన్స్ వస్తాయి. సో చూడండి, సో ట్రూబీలో చాలా హై కమిషన్స్తో మేము ముందుకు వచ్చాము. ఈరోజు చాలా మంచి ఇన్కమ్స్ ట్రూబీలో మొదలయ్యాయి. ఇలానే ప్రతి నెల కంటిన్యూ అవుతాయి. ప్రతి నెల కంపల్సరీగా ఈ చెక్స్ అనేది వాళ్ళకి ఇంక్రీజ్ అవుతాయి. ట్రూబీలో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తారో వాళ్ళందరినీ సక్సెస్ చేయటం అనేది మా రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకుంటాము. ఎవరైతే మేము సిక్స్ మెంబర్స్ ఉన్నామో మెయిన్, సో మేమందరము అందరినీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అందరినీ మంత్లీ ఒక fifty thousand one lakh income వచ్చేలాగా మేము వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. సో మనీ సంపాదించాలి అనే ఒక ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి మార్కెట్లో ఎలా సంపాదించాలి, సో మన ప్రోడక్ట్ని ఎక్కడ సేల్ చేసుకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి, మాకున్న నాలెడ్జ్ ప్రకారం వాళ్ళకి గైడ్లైన్స్ ఇచ్చి, సో ఆ ప్రోడక్ట్ పైన వాళ్ళకి మార్జిన్స్ ఇచ్చి ఆ ప్రోడక్ట్ నుంచే వాళ్ళకి మంచి ఇన్కమ్ సంపాదించుకునేలాగా మేము వాళ్ళని తయారు చేస్తాము. సో మీలో ఎవరికైనా సరే కొత్త వాళ్ళకి మార్కెట్ చేయాలని అనిపిస్తే ఈ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. మళ్ళీ చెప్తున్నా, ట్రూబీలో ఉన్న టీమ్ మెంబర్స్ CM REDDY అందరూ కలిపి ట్రూబీని పైకి తీసుకొస్తారా లేదా అని చెప్పి జనవరిలో ఎంతోమంది ఎన్నో రకాలుగా నా దాకా వినిపించేలాగా మాట్లాడుకున్నారు. అంటే డైరెక్ట్గా నాతో మాట్లాడలేదు, బట్ నా దాకా వినిపించేదాకా మాట్లాడుకున్నారు. మీరేం టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా వంద రెట్లు ఎక్కువే ట్రూబీని సక్సెస్ చేపించి చూపెడతాము. సో మంచి ఇన్కమ్స్ ఈ ట్రూబీలో మేము జనరేట్ చేయగలుగుతాము. సో ఆ వర్క్ మాలో ఉంది, ఆ ఏజ్ మాలో ఉంది. కంపల్సరీగా మేము ట్రూబీలో మంత్లీ లక్షల్లో సంపాదించే స్టోర్ ఓనర్స్ని ఎంతోమందిని మేము తయారు చేసి చూపిస్తాం ఈ సౌత్ ఇండియాలో. సౌత్ ఇండియాలో ఎన్నో బయట బ్రాండ్లు వచ్చి వెళ్తూ ఉన్నాయి. అంటే ప్రతి ఇంట్లో బయట బ్రాండ్లు ఉన్నాయి. అలాంటిది సౌత్ ఇండియాలో స్టార్ట్ చేసిన మేము సౌత్ ఇండియాలో మా ప్రోడక్ట్ని మేము ఎందుకు ప్రమోట్ చేసుకోలేము? ఖచ్చితంగా ప్రతి ఇంటికి Trubee ప్రోడక్ట్ అనేది వెళ్ళటం రాబోయే రోజుల్లో మీరు చూస్తారు. ఖచ్చితంగా Trubee స్టోర్ ఓనర్స్కి మంచి ఇన్కమ్స్ వస్తాయి, మంచి మంచి చెక్స్ వస్తాయి, మంచి మంచి ట్రిప్స్ ఉంటాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచి ఇన్కమ్ సంపాదించుకుంటారు. మరి లాస్ట్ మంత్ సంపాదించినట్లే ప్రతి మంత్ అందరు సంపాదించాలని కోరుకుంటూ thank you and all the best Trubee store owners.